అందరికీ నమస్కారం అండి. మన కార్పొరేటర్ పద్మావతి మేడం గారికి నమస్కరించి, మేము జనసేన గుంటూరు జిల్లా janasena party ఆధ్వర్యంలో ఉచిత I camp conduct చేస్తున్నామండి. Sriram Nagar first line Gorantla మెడెక్స్ eye hospital, Bhashyam మెడెక్స్ ఐ హాస్పిటల్ ఆధ్వర్యంలో eye camp, free eye camp checkup చేస్తున్నామండి. టైం మార్నింగ్ ఎయిట్ నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కండక్ట్ చేస్తున్నాం. ఈ మేడం గారిని ప్రత్యేకించి మేము ఆహ్వానించినందుకు, మేడం గారు వచ్చినందుకు ఆమెకి మేము రుణపడి ఉంటామండి. ఆమెకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. దయచేసి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
చేసిన అందరికీ నమస్కారం. ఈరోజు మన janasena party, జనసేన గుంటూరు జిల్లా వారి ఆధ్వర్యంలో మెడెక్స్ హాస్పిటల్ వాళ్ళు ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ నా నరసింహారావు గారు, కిమ్స్ హాస్పిటల్ నరసింహారావు గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. వాళ్ళ భార్య వందన గారు కూడా ఇక్కడే ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ నిర్వహించారు. పేదలు ఈరోజు బయటకు వెళ్ళాలంటే టెస్టుల కంటే చాలా ఆలోచిస్తారు, అమ్మో బయటకు హాస్పిటల్కి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో ఏంటని. అలా భయపడుతున్న రోజుల్లో జనాలకు అందుబాటులో ఉండాలని చెప్పనేసి మంచి సేవా గుణంతో, సేవ ఇట్లాంటివి అంటే చాలా మంచి అసలు ఇది సేవా గుణం అన్నమాట. చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే ఇట్లాంటివి చాలా ఆదర్శంగా అందరూ తీసుకోవాలి. ఇవి ఈరోజు ఇట్లా పెట్టబట్టి ఒక పది మా ఇక్కడ చుట్టుపక్కల తెలియని అందరూ వచ్చి బ్లడ్ టెస్టులు చేయించుకుంటున్నారు, ఐ చెకప్లు చేయించుకుంటున్నారు, ఫ్రీగా మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు వాళ్ళకి. ఈరోజు ఇలా మన జనసేన ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం జరగటం ఈ వార్డులో నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ హాస్పిటల్ బృందం అందరికి కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత ఎండాకాలం కూడా మీరందరూ కూడాను శ్రమించి ఇక్కడికి వచ్చి ఈ సేవా కార్యక్రమం చేస్తున్నందుకు ధన్యవాదాలు. జై జనసేన.
జై సర్జన్.
మీరు కూడా తీసుకున్నారా?
ముందుగా ఉంచండి అమ్మ కొంచెం.